Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్ష మనకి PATTERN COMPLETION అనేది థర్డ్ చాప్టర్ ఇది. ఈ థర్డ్ చాప్టర్లో మనకి 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అనేది మనం ఎలా చేయాలి, కొన్ని క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినవి, కొన్ని ఎగ్జాంపుల్ మోడల్ క్వశ్చన్స్ కూడా మనము ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటిని జాగ్రత్తగా పరిశీలించి మీ ఎగ్జామ్ హాల్లో మీరు అప్లై చేయండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. Which of the answer figures given below will complete the pattern of the question figure. ఈ ఆన్సర్ ఫిగర్స్ అనేది 4 ఇవ్వబడ్డాయి. ఈ 4 ఇంట్లో ఏది ఫిల్ చేస్తే ఈ క్వశ్చన్ ఫిగర్ యొక్క ప్యాటర్న్ కంప్లీట్ అవుతుంది అని అడిగాడు. ఇది క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో మనకి ఇదొక స్క్వేరు, ఇదొక స్క్వేరు, ఇదొక స్క్వేరు, ఇదొక స్క్వేర్, 4 స్క్వేర్స్ ఉన్నాయి. ఆ 4 స్క్వేర్స్లో మనకి కంప్లీట్ చేయాలంటే ఈ ఆన్సర్ ఫిగర్స్లో మనము ఏది ఫిల్ చేయాలి, ఏది ఫిల్ చేస్తే అవుతుంది అన్నది మనం చేయగలగాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఒక ఇంటూ మార్క్ ఉంది. ప్రతి స్క్వేర్లో కూడా ఇంటూ మార్క్ ఉంది కాబట్టి ఈ స్క్వేర్లో కూడా ఇంటూ మార్క్ వేద్దాం. వేసిన తర్వాత ప్రతి స్క్వేర్కి ఈ కార్నర్లో ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేయబడింది కాబట్టి ఇక్కడ కూడా కార్నర్లో ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా అంటే ఒక స్క్వేర్లో ఒక ఇంటూ మార్క్ ఉండాలి, నెక్స్ట్ ఈ కార్నర్లో మనకు ఒక లైన్ ఉండాలి. ఆ విధంగా ఉన్నది ఆప్షన్ ఏలో మాత్రమే ఉంది. చూడండి, ఒక ఇంటూ కార్నర్లో అంటే లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో మనకి ఒక లైన్ అనేది ఉండాలి. అలా ఉన్నది ఏ అనే ఆప్షన్ కాబట్టి ఏ అనే ఆప్షన్ రైట్ అవుతుంది. అంటే ఈ క్వశ్చన్ ఫిగర్ యొక్క ప్యాటర్న్ కంప్లీట్ అవ్వాలంటే ఈ ఏ అనే ఆన్సర్ ఫిగర్ని అక్కడ చూజ్ చేసుకోవాలి. చూజ్ చేసుకుంటే మనకి ఇక్కడ PATTERN COMPLETION అనేది, ప్యాటర్న్ అంటే అమరిక, కంప్లీషన్ అంటే కంప్లీట్, సంపూర్ణంగా ఆ అమరికని కంప్లీట్ చేయడం అన్నమాట. అంటే ఏ అనే ఫిగర్ని మనము అందులో వేసినట్టయితే కంప్లీట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఫిగర్ ఇది. ఈ క్వశ్చన్ ఫిగర్లో ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉన్న ప్లేస్లో ఇది ఒక స్క్వేర్ బాక్స్ అనమాట. ఇక్కడ మనకి 4 స్క్వేర్ బాక్స్ ఉన్నాయి, 1 2 3 4. ఈ 4లో ఈ క్వశ్చన్ మార్క్ స్క్వేర్లో ఏ అనే ఆప్షన్, బి అనే ఆప్షన్, సి అనే ఆప్షన్, డి అనే ఆప్షన్ ఏది పెడితే మనకి సూటబుల్గా ఉంటుంది, ఆ ప్యాటర్న్ అనేది కంప్లీట్ అవుతుందో మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఒక లైన్ అనేది ఈ విధంగా రావాలి మనకి. వచ్చి ట్రయాంగిల్ యొక్క వెర్టెక్స్ అనేది ఈ విధంగా రావాలి మనకి. అంటే ఒక లైన్ అనేది ఇలా డ్రా అవ్వాలి, ఒక ట్రయాంగిల్ అనేది ఈ విధంగా మనకి రావాలి. అలా వచ్చింది ఎక్కడుంది? ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ కర్వ్ అనేది ఈ విధంగా రావాలి, ఈ విధంగా రావాలి. ఆ విధంగా వచ్చేది ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి మాత్రమే అవుతుంది. ఆప్షన్ సి ఒక్కటే మనకి అది అంటే ఈ ప్లేస్లో ఆప్షన్ సిని పెట్టినట్టయితే ఈ ప్యాటర్న్ అనేది పెర్ఫెక్ట్గా ఫిక్స్ అవుతుందన్నమాట. ఓకే, కాబట్టి option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ చూసినట్టయితే మనకి చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ టాప్ రైట్ టాప్ ఎలా ఉందో లెఫ్ట్ బాటమ్ అలాగే ఉంది, లెఫ్ట్ బాటమ్ అలాగే ఉంది. కాబట్టి రైట్ బాటమ్ ఎలా ఉందో లెఫ్ట్ టాప్ అలాగే ఉండాలి. అలా ఉన్నది చూడండి, ఇక్కడ ఒక ఇంటూ మార్క్ ఉంది కాబట్టి నేనేం చేస్తున్నాను, ఇంటూ మార్కు ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి మనము ఇక్కడ కూడా ఒక ఇంటూ మార్క్ వేద్దాం. ఒక ఇంటూ మార్క్ వేసాను. ఇక్కడ ఎన్ని డాట్స్ ఉన్నాయి? ఇక్కడ పైన 1 డాటు, కింద ఒక డాట్ ఉంది కాబట్టి పైన ఒక డాటు కిందన ఒక డాట్ వేస్తాం. తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి, ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి. Right side 3 dots, left side 3 dots. అలా ఉన్నది ఎక్కడుంది మనకి? ఆప్షన్ ఏలో ఉంది. కాబట్టి చూడండి, టాప్లో 1, బాటంలో 1, right side 3 dots, left side 3 dots, మధ్యలో ఇంటూ. కాబట్టి ఈ ఏ అనే ఆప్షన్ అనేది మనకి ఈ క్వశ్చన్ ఫిగరు ప్యాటర్న్ కంప్లీట్ అవ్వాలంటే ఏ అనే ఆప్షన్ మనం ఫిల్ చేయాలి. కాబట్టి మనకి ఆన్సర్ అనేది ఏమొస్తుంది చూడండి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు చూడండి, ఇది ఇది ఈక్వల్గా ఉంది ఉన్నప్పుడు ఈ స్క్వేర్ ఈ స్క్వేర్ కూడా ఈక్వల్గా ఉండాలి. అప్పుడు ఏ అనే ఆప్షన్లో ఉన్న స్క్వేర్ని ఇక్కడ ఫిల్ చేసినట్టయితే మనకి ప్యాటర్న్ కంప్లీట్ అవుతుంది. Okay, next question. Next question బాగా గమనించినట్టయితే చూడండి, ఈ ట్రయాంగిల్ అనేది ఈ విధంగా ఉంది. ఈ ట్రయాంగిల్ని మనము ఒక 90 డిగ్రీస్ రొటేట్ చేసాం అనుకోండి. రొటేట్ చేయడం అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ. క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఏంటంటే ఒక క్లాక్ తీసుకున్నాం అనుకోండి, ఆ క్లాక్లో ఇదొక మినిట్ హ్యాండ్ అనుకుందాం. మినిట్ హ్యాండ్, అవర్ హ్యాండ్స్ రెండు ఉంటాయి. ఈ మినిట్ హ్యాండ్ అయినా అవర్ హ్యాండ్ అయినా ఈ విధంగా రొటేట్ అవుతుంది, అంటే తిరుగుతుంది అనమాట. అందులో ఉన్న ముళ్ళుల్ని మినిట్ హ్యాండ్, అవర్ హ్యాండ్ ఉంటాయి, సెకండ్ హ్యాండ్ ఉంటాయి. ఆ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా ఈ డైరెక్షన్లో తిరుగుతాయి. ఆ డైరెక్షన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్ అని అంటారు. అంటే ఈ ట్రయాంగిల్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా తిప్పామనుకోండి 90 డిగ్రీస్, అప్పుడు ఏమవుతుంది? ఈ విధంగా వస్తుంది షేప్. 90 డిగ్రీస్, 90 డిగ్రీస్ తిప్పితే ఈ విధంగా వస్తుంది. మరలా దీన్ని ఇంకో 90 డిగ్రీస్ తిప్పామనుకోండి ఏమొస్తుంది? ఈ విధంగా వస్తుంది ట్రయాంగిల్. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఏం చేశాడు? 180 డిగ్రీస్ తిప్పాడు అనమాట ఈ ట్రయాంగిల్. మరి అదేవిధంగా దీన్ని కూడా 180 డిగ్రీస్ తిప్పినట్టయితే ఇది రాంబస్. ఇది రాంబస్ అనేది 180 డిగ్రీస్ తిప్పితే 180 డిగ్రీసే వస్తుంది. చూడండి, ఈ లోపల ఒక యారో ఉంది. ఆ యారో అనేది ఏమైంది? అది కూడా 180 డిగ్రీస్ తిరిగింది, ఈ విధంగా పైకి వచ్చింది. అప్పుడు ఏమవుతుంది? ఈ లోపల రాంబస్ లోపల మనకి ఏముంది? ఒక డాట్ సర్కిల్ ఉంది. ఆ డాట్ సర్కిల్ కింద నుంచి పైకి ఉంది కదా, అది పై నుంచి కిందకు వస్తుంది. నెక్స్ట్ ఒక టీ అనేది పైనుంచి కిందకు ఉంది, ఇదేమవుతుంది? కింద నుంచి పైకి అవుతుంది అనమాట. ఆ విధంగా 180 డిగ్రీస్ ట్రయాంగిల్ని, ఈ ట్రయాంగిల్ లోపల ఉన్న యారోని తిప్పినట్టయితే ఈ విధంగా వస్తుంది. మరి అదేవిధంగా దీన్ని కూడా 180 డిగ్రీస్ తిప్పినట్టయితే PATTERN COMPLETE అవుతుంది అనమాట. అంటే ఇలా ఉన్నది కాస్త ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్న షేప్ ఎక్కడ ఉంది మనకి? ఇది కాదు, ఇక్కడ టీ లేదు. ఇక్కడ టీ ఉందంటే కింద వైపు ఉంది. ఓకే, ఇది అవుతుంది మన ఆన్సర్. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ లైన్ అనేది చాలా చిన్నదిగా ఉంది. ఓకేనా? ఇది టీ కాదు, ఇది ఒక ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. కాబట్టి ఇది టీ కాదు, కాబట్టి ఇది రాంగ్. ఆప్షన్ బి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ ఒక మిర్రర్ ఉన్నట్టయితే, ఏమవుతుంది? ఇది కాస్త ఈ టీ కాస్త ఇలా వస్తుంది మిర్రర్కి. అలా కాకపోయినా సరే దీన్ని ఏ విధంగా ఆలోచించాలంటే, ఇప్పుడు మనకి ఈ స్క్వేరు ఈ స్క్వేరు కూడా ఒకే విధంగా ఫిల్ చేశాడు. ఎలా చేశాడు? ఇలా అడ్డంగా ఒక గీత గీశాడు, ఇక్కడ కూడా ఒక అడ్డంగా గీశాడు. ఇక్కడ ఈ కార్నర్ నుంచి ఒక లైన్ అనేది ఈ డయాగ్నల్ మీదకి లైన్ గీయడం జరిగింది. ఈ కార్నర్ నుంచి కూడా ఒక లైన్ అనేది డయాగ్నల్ మీదకి, ఇది డయాగ్నల్ అవుతుంది అనమాట, గీయడం జరిగింది. మరి ఈ రెండు ఒకే ప్యాటర్న్లో ఉన్నప్పుడు ఈ రెండు కూడా ఒకే ప్యాటర్న్లో ఉంటాయి. ఇక్కడ మధ్యలో ఏముంది? ప్లస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ప్లస్ ఉంటుంది. అంటే ఈ క్వశ్చన్ మార్క్లో ఈ క్వశ్చన్ ఫిగర్లో ఈ క్వశ్చన్ మార్కులో ఈ స్క్వేర్ ఫిల్ చేయాలంటే ఒక ప్లస్ కావాలి. ఆ ప్లస్ అనేది ఎక్కడుంది? Option C is right answer అవుతుంది. ఈ విధంగా PATTERN COMPLETION అనేది మనం చాలా జాగ్రత్తగా 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్క్స్ అనేది మనకు కేటాయించడం జరిగింది. 5 మార్క్స్ చాలా జాగ్రత్తగా చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం మళ్ళా.